Hi, welcome to Sonu Swathi vlogs. ఈరోజు వ్లాగ్లో మా పొట్టికి చిన్న పూజ జరగబోతుంది. ఎందుకు అంటే అక్క బావ కాశీకి వెళ్ళారు. కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ ఫస్ట్ కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత కాశీలో శివయ్య దర్శనం చేసుకోవాలంట. అక్కడ అలాగే ఉంటుందంట, అలాగే చాలామంది చేసుకుంటారంట దర్శనము. సో ఇంటికి వచ్చిన తర్వాత కాశీ నుంచి ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుడికి ఇలా పూజ చేసుకున్న తర్వాత ఒక నలుగురు ఐదుగురిని పిలుచుకొని భోజనాలు పెట్టాలంట. సో మా పొట్టిని పిలిచింది. మా పొట్టి ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కదా కొత్త ఇంటికి రావడం, సో కొంచెం భయం భయంగా ఉండింది. ఏంటబ్బా కొత్త ప్లేస్ ఏంటి అని చెప్పేసి కొంచెం భయం భయంగానే ఉండింది. సో మొత్తానికైతే పసుపు పెట్టించుకుంది. మెల్లగా పసుపు పెట్టి తర్వాత కుంకుమ పెట్టి గారెలతో దండ వేసి దాని తర్వాత పెరుగన్నం నైవేద్యంగా పెట్టి తర్వాత పువ్వులు వేసి దండం పెట్టుకుంది మా అక్క. ఇది మొత్తం పూజ ప్రాసెస్. కానీ మా పొట్టి అయితే అస్సలు వినలేదు. చూస్తున్నారు కదా, మెల్లిమెల్లిగా వచ్చింది కానీ పసుపు పెట్టనివ్వట్లేదు. మొత్తానికైతే ఎలాగో అలాగా పూజ అయితే చేసింది అక్క. సో నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, డాగ్ డాగ్ అంటే అందరూ చీప్గా చూస్తారు, డాగ్ అంటే గాడ్. ఇప్పుడైనా మీకు అర్థమై ఉండాలి.
మమ్మ మమ్మ కొట్టి మమ్మ కొంచెం పెడితే చాలు కదా. వెనక కాలు
అరే
దా. దా, దా.
ఏం చేయట్లేదు నేను. నీళ్ళు చేయబెట్టకు. అవ్వ సర్లే పోలే, ఆ కాలు పెట్టలే అంటలే అంటలే. కొంచెం కొంచెం.
కొంచెం.
అయ్యో అయ్యో ఏం చేస్తున్నారు నిన్ను? అట్లా
ఏయ్ పెట్టు.
అవుతులే, నీ కోపం వచ్చేటట్టు ఎందుకంటే
కూర్చో. సిట్. నిన్న స్నానం చేపిస్తా అన్నాడు, మళ్ళీ పసుపు పసుపు అవుతుంది వద్దు అని చెప్పి నేనే చేపిలేదు.
లేదులే, నేను వీడియోలలో చూసినా కదా, అవి భయపడుతున్నాయి. ఏదో బొట్టు పెడుతుంటే చేస్తుంటే భయపడుతున్నాయి.
కొంచెం భయపడుతుంది, బొట్టు అస్సలు వేపించుకోదు. ఇది ఒకటి ఉంది, చిక్కు కట్టు,
పిచ్చుకో పిచ్చుకో. ఏయ్ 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 ఏయ్
కుంకుమ పెట్టాలి. కుంకుమ పెట్టినా సరే సరే, బాయ్ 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 bye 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 bye.
అయిపోయింది. ఒకటే లాస్ట్ అయిపోయింది. గారు
నువ్వు పట్టుకో.
వేసేసా.
దా ఇగో ఇగో.
ఇట్రా
చిన్న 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 వేసుకుంది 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 వేసుకుంది. ఏమైంది ఏమైంది?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అమ్మ తింటారా?
ఆమె చూడు, ఒక చూడు.
మాట ఇంతే కాదు.
నేను దూరం ఉంటాలే, తిను.
మంచినీళ్ళు అవి ఎవరు రావట్లేదు, తిను.
దూరమే ఉంటానులే. అది బంద్ చేయనా? దానికి ఏమైనా సౌండ్కి ఎఫెక్ట్ అవుతుందా?
అది ఫీల్ అవుతుంది, ఎక్కడికి తీసుకొచ్చావు మమ్మీ నన్ను, ఏమేసావు మమ్మీ మెళ్ళో, ఏం తినిపిస్తున్నావు మమ్మీ, డాడీ ఏడి మమ్మీ అని ఫీల్ అవుతుంది.
తిను తిను, అమ్మ తిను.
ఏమైంది?
సరే సరే, బాయ్.
తిండి దాన్ని తింటే దానికి అలవాటు పెట్టడం కూడా కష్టమే.
ఇలా పూజ అయిపోయిన తర్వాత అలా ప్రసాదం అంటే పెరుగన్నము, పెరుగన్నం తినేసింది. మొత్తం అంతా పెరుగన్నం తినేసింది. ఇంకా గారెలు అయితే మా పొట్టి కానీ మా చిక్లెట్ కానీ ఇద్దరు కూడా తినరు. సో ఇంట్లో కింద అంటే మా ఇంటి దగ్గర కింద గేట్ దగ్గర ఒక బ్లాక్ కలర్ డాగ్ వస్తుంది అనమాట. సో దానికి పెట్టేశాను అనమాట, అది తినింది. సో ఇలా పూజ చేస్తారంట. సో ఎవరైనా సరే కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ కాలభైరవుడికి పూజ చేసి దాని తర్వాత ఒక నలుగురు ఐదుగురిని పిలిచి భోజనాలు పెట్టాలంట. ఇది మన పద్ధతి. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మా పొట్టికి అలా ఒకరు ఇన్వైట్ చేసి పెట్టడం అయితే చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.